మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎనిమిదవ సర్పంచ్ బిఎస్ రామ్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం.
తమ్ముడు తమ్ముడు ఇక్కడ చూడు పెద్ద, ఇక్కడ చూడు,
చప్పట్లు చప్పట్లు చప్పట్లు
ఏమైనా క్లాస్ కొట్టని చేతులున్నా లేదు కొడతారు, లేకపోతే లేదు.
ఇటు సైడ్ ఇటు సైడ్ గోపాల్.
Okay okay.
Okay,
Lawyer sir, class కొట్టాలా గట్టిగా? Right, okay. ఏమంటే ఎక్కువ మగవారికి గుండెపోటు వస్తుంది చూస్తున్నారు మరి, ఎందుకనగా రాలా రాలా కణాలు విజిలేస్తే ఫోటో తీస్తే కిసిక్ కణాల. ఒక న్యూ కేటగిరీ విభాగంలో తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో D భావన శ్రీ గారు ఖాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత వారు రెడీగా రావాలగా.
ఏం తగ్గినారు మళ్ళీ జనాలు?
ఇప్పుడు స్టార్ట్ చేస్తే యా జత కా జత సపరేట్ అట్లా.
రావులే, ఎవరి వాళ్ళు చూస్తుంటారు.
ఆ. ఆహా.
ఏమది మిథున్ ఒంగోలు బుల్సా ఛానల్?
ఆ, ఆ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో D భావనశ్రీ గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన విశ్వనాథ్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమది సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను దిగనంత వరకే.
కొంచెం ఒక ఫోటో కొడతావా? వాళ్ళండి వాళ్ళు.
ఏమది సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా ఉన్నాడు అనుకున్నాడేమో, ఇక్కడ లవర్ బాయ్. ఏమది
ఎన్నాడు బర్త్డే నీ ఫోటోలు.
చంద్ర గారు గేర్ గేర్ మార్చాలి, టాప్ పడాలా గేరు. ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ పనిచేయదు, టాప్ లోనే వాళ్ళ బండి. ఎక్స్ప్రెస్ బయలుదేరి రావాలి ధర్మవరం బండి, నాన్ స్టాప్, ఎక్కడ ఆగదు అది. Dharmavaram to Gooty, Gooty to Erraguntla, Erraguntla to Jammalamadugu, అటు పోతుంది గిద్దలూరు ఎక్స్ప్రెస్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. D భవానీశ్రీ గారు అడ్డజత ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అదేవిధంగా డ్రాలో చివరి జత, చిట్ట చివరి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆలస్యం చేయరాదు. చివరి జత వారు కేశవరెడ్డి గారు బయలుదేరి రావాలా.
కేక కొడితే మెడికల్ టెస్ట్ చేసుకోవడానికి కూడా మీ ఆస్తులు కూడా చాలవు. ఏమది నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఎక్కేదైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే కూడా ఉండదు. ఏమది
ఆహా! అరవై వేల రూపాయలు ఆరు కట్టల కట్ట కట్ట కర్ణాటి రామాంజనేయ రెడ్డి గారి కట్ట అరవై వేల రూపాయలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని కూడా నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా!
హాయ్ అన్న వెంకటరమణ అన్న హాయ్ అన్న మల్లేశ్వర రెడ్డి అన్న హాయ్. ఆర్కే బుల్స్ రాలేదన్న.
అలాగే వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు ఎవరైనా అధికారం కోసం ఎగబడితే తగ్గేదే లేదు ఇక్కడ. పుష్ప పుష్పరాజ్
డిఎస్కే బుల్స్ హాయ్ అన్న శ్రీకృష్ణ అన్న శివన్న.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత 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 రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు ఇక్కడ.
డిఆర్ బుల్స్ హాయ్ అన్న. డిఎస్కే బుల్స్ హాయ్ అన్న.
బాక్స్ టచ్ చేస్తే సౌండ్ సాలిడ్ గా ఉంటుంది. పిచ్ సరైన మ్యాచ్ నాదే. బాద్షా డిసైడ్ అయిన వారు వన్ సైడే అయిపోతుంది. రాల ఎక్స్ప్రెస్ బయలుదేరి రాలేదు.
హాయ్ హామెన్ గడ్డ గడ్డ అంగనన్న హాయ్ బ్రో. సత్యం రాము హాయ్ అన్న.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమదో ఏడవ స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బహుమతి మాత్రం గ్యారెంటీ ఇక్కడ భద్రాల్లో.
పెద్ద టీవీ ఉంటే పెద్ద టీవీ దాంతో చూసుకోవచ్చు, యూట్యూబ్ వచ్చే.
బంపరాఫర్ బహుమతి గ్యారెంటీ.
గట్టి సొమ్మే ఇక్కడ, ఏదైనా గట్టి సొమ్మే. పిలుసు దొరికినా గట్టి సొమ్మే. అది పవర్ఫుల్ సుంకులమ్మ తల్లి.
లేవన్నా సాయి అన్న. ఇక్కడ రేపు రెండు పనుల విభాగం ఉందండి ఇక్కడ, జత పనుల విభాగం.
ఆహా!
ఏమదే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు.
క్యాల్కులేషన్స్ ఉండవు.
ఏమదే క్యాల్కులేషన్లు ఉండవు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ధనాడు వాస్తవులైనటువంటి చిలకల శేఖర్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం చిలకల శేఖర్ గారికి స్వాగతం.
అనా ఆలస్యం లేదు, డ్రాలో చివరి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు రావాలయా.
కేక భగవద్గీత యుద్ధానికి ముందు వినిపిస్తుందేమో, నువ్వు మారకపోతే మళ్ళీ నువ్వు చచ్చాక వినపడుతుంది. ఇప్పుడే వింటున్నావు, చచ్చాక వినవుగా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ఏడవ స్థానంలో కొనసాగాలన్నా పది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగుతారు.
హాయ్ అన్న. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి ఉన్నారన్న ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో.
జత బయలుదేరాల బోరెడ్డి కేశవరెడ్డి గారు పదకొండు వారు జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్. ధర్మవరం మళ్ళీ బయలుదేరాలన్నా.
అబ్బో, ఆ ఏటు పడితే అపోలో హాస్పిటల్లో కూడా దొరకదు ఆయిల్మెంట్ దానికి దెబ్బకి. హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా టెస్ట్ చేసినా దొరకదు. వచ్చే జత మంచి competition. Law and order police శాఖ వారు మాకు సహకరించకొద్దిగా కోర్టులో జనాలను కూడా ఉండకూడదు, దయచేసి సహకరించాలా?
అలా కొనైనా మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళంతా బార్డర్ లైన్ వెనక్కి వెళ్ళిపోవాలా చెప్పండి. మీరు బ్యాచ్ వేసుకున్న వాళ్ళు కూడా బార్డర్ లైన్ అవతల లోపల ఎవరు నిలవద్దు. దయచేసి సహకరించాలి బాబు. మీ బ్యాచ్ కూడా అవతలకి వెళ్ళిపోవాలా, తాడు అవతలకు పోవాలా బాబు. మీ బ్యాచ్ దయచేసి అవతలకు పోవాలా, తాడు అవతల పోవాలా, అవతలకు పోవాలన్నా. లాండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ సార్ పోలీస్ వారు రావాలా.
ఏమో చివరి ఏది బెల్లానికి ఈగల వాళ్ళు ఎట్లా ఎట్లా చుట్టుకున్నారు అంతా ఒకరు
శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు బయలుదేరి రావాలి, వచ్చి గాడి కట్టుకోవాలయా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నేను దొంగరా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరికొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. మీ అమ్మ నిన్ను నిజంగా రాయలసీమ గడ్డపై కన్నుంటే మీ అబ్బ మొదలు పెడతా కంటి ఉంటే నీ మూతి మీద ఉన్నది మొలిచిన మీసమైతే నన్ను చంపరా నా కొడక.
పుష్ప మరవి తగ్గేదే అయిపోతావు, నందకంలో దబిడి దిబిడేలు అయిపోతావు. ఆహా
అన్న నా నెంబర్ తీసుకున్నా, ఈరోజు సాయంకాలం వద్దున్నట. తొంభై ఆరు పద్దెనిమిది
ఫీడ్ చేయలేనా?
జమ్మూడుగా పొద్దుటూరు
కేశవరెడ్డి గారు రావాలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఐదు నిమిషాలు ఉన్నది సమయం, ఐదు నిమిషాలు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగం లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగుతారు చంద్ర గారు.
ఛానల్ పేరే పెట్టినా
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రతో బోరెడ్డి కేశవరెడ్డి గారు
నాలుగు నిమిషాలు.
పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. చివరి జత వారు జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత బయలుదేరి రావాలా?
తెలియదు అన్న బాల నరసింహ అన్న. అన్న ఇప్పుడు ప్రస్తుతానికైతే సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్న ఏడవ స్థానానికి ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులం లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా కూడా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగాల. సమయం ఏక్ దో తీన్ మూడు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులం లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగుతారు. చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడి మసైపోతావు.
ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగలం లాగుతూ ఏడవ స్థానం. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగంలో లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగుతారు.
నా బొమ్మ సరిగ్గా కానరాదు, చీరగా ఏంటి కనపడుతుంది? యాది
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రంగులం లాగుతూ ఏడవ స్థానంలోను నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో కొనసాగుతారు. నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగుతూ ఆరవ స్థానం. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు.
ఇంకొక జత నాయి
నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోని అటు చివరికి వెళ్లి తిరిగి రంగులం లాగితే ఐదవ స్థానంలోని ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి రంగులం లాగితే ఐదవ స్థానం ఇరవై సెకండ్లు ఉన్నది. అత్తినాడు బారు పదహైదు సెకండ్లు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో ఐదు సెకండ్లు తిరిగి రంగులం లాగాల. సమయం పూర్తయినది. ఏమదే
అన్న ప్రస్తుతానికైతే సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబన్పల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో. అలాగే ప్రస్తుతానికి రెండవ స్థానంలో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు రెండో స్థానంలో కొనసాగుతున్నారండి ప్రస్తుతానికైతే. ఇప్పుడు హెవీ
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో తొమ్మిదవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో D భావనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదు ఆరు స్థానాల్లో కొనసాగుతున్నాయి. రెండు జతలు సమాన దూరాన్ని లాగడం జరిగింది. ఐదు ఆరు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.
వచ్చే జత
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం.
చివరి జత అండి డ్రాలో పదవ నెంబర్ శ్రీ శ్రీ శ్రీ.